హాయ్ అండి, ఈరోజు మా అమ్మ మా కోసం బొబ్బరి గారెలు చేసిందండి. రోటిలో రుబ్బి కట్టెల పొయ్యి మీద వేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ముందు బొబ్బరి పప్పుని 4 అవర్స్ క్రితం నానబెట్టుకొని, నానిన తర్వాత బెజ్జాల గిన్నె ఉంటుంది కదండి, సో అందులో పప్పు వడపోసుకుందండి. నీళ్ళు వడే వరకు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత రోట్లో అంటే అమ్మ హాఫ్ కిలో బొబ్బరిపప్పు నానబెట్టిందండి. సో దానికి 6 to 8 పచ్చిమిర్చి, ఒక 100 గ్రామ్స్ అంత అల్లం వేసిందండి. అంటే అల్లం ఎక్కువగా ఉంటే బాగుంటుందని చెప్పేసి అల్లం ఎక్కువగా వేసింది. సో మొత్తాన్ని మెత్తగా నూరుకుందండి ఫస్ట్. అల్లం కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, బట్ ఎక్కువగా ఉంటే ఈ బొబ్బరి పప్పుకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. సో తర్వాత బొబ్బరి పప్పు వడేసుకున్నాం కదండి, ఆ పప్పుని తీసుకొని ఇలా రోట్లో రుబ్బుకుందండి. ఈ పప్పుని బాగా మెత్తగా రుబ్బకూడదు, కొంచెం మధ్య మధ్యలో పలుకులుగా ఉంటూ అలా ఇలా రుబ్బుకోవాలండి. అప్పుడే ఈ గారెలు అనేవి చాలా బాగుంటాయి. సో వీటిని ఒక గిన్నెలో తీసుకొని ఇందాక మనం రుబ్బుకున్న పేస్ట్ ఉంది కదండి, పచ్చిమిర్చి అల్లం, సో దాన్ని అలానే సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కలిపేయాలండి. తర్వాత కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకొని ఆయిల్ కాగిన తర్వాత అందులో మనం గారెలు వేసుకుందాం. ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఖచ్చితంగా అందరూ ట్రై చేయాలి. అంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బట్ అంత టేస్టీగా ఉండవు. మా అమ్మ సంక్రాంతికి మేము ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా ఈ గారెలు వేస్తుందండి. ఈ టైంలోనే ఇవి బొబ్బర్లు అవి దొరుకుతాయి ఎక్కువగా. సో ఖచ్చితంగా మా కోసం వేస్తుంది. ఇయర్ మొత్తం నిల్వ ఉండాలన్నా కూడా మేము ఈ టైంలోనే బొబ్బర్లు తీసుకొని వాటిని స్టోర్ చేసుకుంటామండి. గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని విడిగా తినేయచ్చండి, ప్లెయిన్గా తినేయచ్చు, లేకపోతే కర్రీ అంటే పచ్చళ్ళలో కాంబినేషన్ బాగానే ఉంటుంది. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏదైనా కూడా దీనికి సూపర్ ఉంటుందండి. కానీ ఎక్కువగా దీన్ని చికెన్లో తింటారు. బట్ ఈరోజు మా అమ్మ మా కోసం ఈ బొబ్బరి గారెలు వేసి మటన్ కర్రీ చేసిందండి.
సో రెండు కలిపి తీసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇలాంటి టేస్టీ ఆరోగ్యకరవంతమైన హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం చూపిస్తానండి. ఓకే అండి, లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, మీ ఇంట్లో మీ పండుగ ఎలా చేసుకున్నారండి కామెంట్ రూపంలో తెలపండి. ఈసారి సంక్రాంతి మాత్రం మాకు బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఓకే అండి, బాయ్.